డబ్బులు ఇచ్చినా చెప్పాలి, తప్పదు, మాకు చెప్పినట్టే. చాలా బాగుందమ్మా, చాలా బాగా చేస్తున్నావు. ముఖ్యంగా నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది. దయచేసి ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా. అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు, కానీ దేద్రముండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల, అనలేము. అంటే మళ్ళీ నేను స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు. స్త్రీ అంటే ప్రకృతి, ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది. ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది, ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ. అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది, రష్మిక, చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం. గ్లామర్ అనేది ఒక దశ వరకే ఉండాలా, ఇంతవరకు ఉంటే పర్లా, అది ఇక్కడికి రాకూడదు. నేనే వాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున పెద్ద పెద్ద వాళ్ళంతా బయలుదేరతారు, మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అనేది అదృష్టం, ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు. మన గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన వేష భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది.
కళామతల్ని ఎందుకు ఇంత భ్రష్టు పట్టిస్తున్నారు? సినిమాలో ఈ వల్గర్ డైలాగ్స్ ఎందుకు, డబుల్ మీనింగ్ డైలాగులు దేనికి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? మరి వాటన్నిటి గురించి మాట్లాడకుండా శివాజీ ఒక అప్కమింగ్ హీరోయిన్లు ఏం చేయాలో, ఏం బట్టలు వేసుకోవాలో చెప్పి అన్నిటికీ సర్వరోగ నివారిణి అన్నట్లుగా చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇప్పుడు ఈయన పెద్ద సినిమా పండితుడు. మరి ఈ పండితుడు ఎలాగూ గోదాలోకి దిగావు, ఇష్టమే దిగావో ఇష్టం లేక దిగావో, తెలిసి దిగావో తెలియక దిగావో, దిగావు, దిగిపోయావు కదా. ఆడవాళ్ళ దగ్గర స్టార్ట్ చేసావు కదా. ఈ ఆడవాళ్ళ చుట్టూ జరుగుతున్న రాజకీయం ఏంటో సినిమాల్లో వాటి మీద ఫోకస్ చేయి. ఆడవాళ్ళకి ఎంత అన్యాయం జరుగుతుందో సినిమా ఇండస్ట్రీలో, అసలు స్త్రీని ఎట్లా చూపిస్తున్నారో, ఎంత విలాస వస్తువుగా చూపిస్తున్నారో, ఎంత భోగ వస్తువుగా చూపిస్తున్నారో, స్త్రీ చుట్టూనే డబుల్ మీనింగ్ డైలాగులు వాడేటట్లు, సినిమా హాల్లో ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళలేని పరిస్థితిని ఎట్లా మీరు క్రియేట్ చేశారో అట్ల మీద పోరాడమ్మా శివాజీ. నువ్వు బాగా ఖాళీగా ఉన్నట్టున్నావు. ఎంత ఖాళీగా లేకపోతే అసలు ఈ దేశంలో స్త్రీకి గౌరవం ఎలా వస్తుంది అనేది ఒక్క మాటలో తేల్చేశాడు పండితుడు. ఒంటి నిండా బట్టలు కప్పుకుంటే మీకు గౌరవం వచ్చేస్తుందని చెప్పేశాడు సింపుల్గా. మరి నిజంగా
అంటే సినిమాలో చేసే వాళ్ళకి గౌరవం లేదు అని ఇండైరెక్ట్ గా ఒప్పుకున్నట్టే.
సినిమాల్లో ఉన్న వాళ్ళకి గౌరవం ఉందా లేదా అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. అసలు సినిమా వాళ్ళకి స్త్రీలంటే గౌరవం ఉందా లేదా, లేకపోతే సమాజంలో ఉన్న వాళ్ళకి స్త్రీలంటే గౌరవం ఉందో లేదో అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి విదేశాల నుంచి ఎవరైనా టూరిస్టులు వస్తూ ఉంటారు కదా, ఆ వచ్చిన టూరిస్టుల్ని మన ఊళ్ళు వేరే వెంగళప్పల్లాగా అసలు ఎప్పుడూ స్త్రీ దేహాన్నే చూడని వాళ్ళకి మళ్ళీ కళ్ళెలా అప్పగిచ్చేసేసి, వీలైతే అవకాశం ఉంటే వాళ్ళతో మాటలు కలిపి వాళ్ళని తాకి, అంటే ఎందుకంటే వాళ్ళు ఎలాగో చిన్న బట్టలు వేసుకున్నారు కాబట్టి వాళ్ళ క్యారెక్టర్లు ఉండదు. క్యారెక్టర్ లేని వాళ్ళతో మనం ఏమైనా చెయ్యొచ్చు. అసలు క్యారెక్టర్ లేని వాళ్ళ గురించి మాట్లాడే నీకు నీ క్యారెక్టర్ ఏంటి? ఇప్పుడు క్యారెక్టర్ లేదు కాబట్టి ముట్టుకున్నానని చెప్తున్నావు కదా నువ్వు. క్యారెక్టర్ లేని వాళ్ళు ముట్టుకుంటే నీ క్యారెక్టర్ వస్తుందా?
తనకి క్యారెక్టర్ లేనట్టే కదా.
అంతే కదా.
ఒక క్యారెక్టర్ లేని వాళ్ళే ఇంకో క్యారెక్టర్ లేని వాళ్ళే టచ్ చేస్తారు.
టచ్ చేస్తారు కదా.
నీకు క్యారెక్టర్ ఉంటే నువ్వు టచ్ చేయవు ఉద్దేశంతో చూడవు
చెయ్యవు కదా. కదా. ఇప్పుడు బురద పూసుకుంటే బురద వాసన వస్తుంది, గంధం పూసుకుంటే గంధం వాసన వస్తుంది. మరి మీరు గొప్పోళ్ళు అయితే మీరు గంధం చెక్కల్లానే ఉండండి నాయన. బురదను ఎవరు పూసుకోమని చెప్పాడు? ఇప్పుడు ఫారిన్ జనరల్స్ లో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.